నమస్తే అండి, నేను rajak. ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో ఓదార్పు యాత్ర చేయబోతున్నారంట. మరి ఆ ఓదార్పు యాత్ర ఎవరి కోసం చేస్తారో, దేనికోసం చేస్తారో, ఎందుకోసం చేస్తారో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎస్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి మధ్య కాలంలో ఓదార్పు యాత్ర చేస్తారంటే దాంట్లో ఒక అర్థం ఉందన్నమాట. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారనో, తనకు అధికారం రాలేదనో, ఒక్క ఛాన్స్ ఇస్తే కనుక ఆంధ్ర రాష్ట్రాన్ని అద్భుతంగా తయారు చేస్తాననో, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా అద్భుతంగా చేస్తాననో చాలా చక్కగా ఆయన అయితే అందరికీ కూడా చెప్పడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరిట మూడు ముక్కలు ఆటాడి ఒక రాజధానిలో కూడా ఒక బిల్డింగ్ కూడా తినగా కట్టకపోగా ఐదు వందల కోట్లు పెట్టి ఒక ప్యాలెస్ కట్టినటువంటి విషయం ఏదైతే ఉందో రచ్చకెక్కినటువంటి పరిస్థితి. ఇప్పుడు దేనికోసం ఓదార్పు యాత్ర చేస్తారు? మీరు chandrababu నాయుడు గారు బయటకు వస్తేనో, pawan kalyan గారు బయటకు వస్తేనో యాక్ట్ థర్టీ పెట్టి వాళ్ళని బయటకు రానికుండా ఇష్టం వచ్చినట్టు చేయడాన్ని మర్చిపోతారు అనుకుంటున్నారా? నాకు అర్థం కాని విషయం. మన దాకా వస్తేనే తెలుసుద్ది. అధికారం పోయిన తర్వాత ఓదార్పు యాత్రలు అన్ని యాత్రలు గుర్తొస్తాయి. అదే అధికారం ఉన్నప్పుడు మాత్రం ఆయన హెలికాప్టర్లు వెళ్తున్నా సరే, విమానంలో వెళ్తున్నా సరే కింద చెట్లు నరుకుడు. అదేవిధంగా యాక్ట్ థర్టీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సభలు సమావేశాలు పెట్టుకోవడానికి ఎక్కడ కూడా వీలు ఉండదు. వాళ్ళు రోడ్డు ఎక్కకూడదు, గట్టిగా మాట్లాడకూడదు. గట్టిగా మాట్లాడితే మైకులు ఎత్తుకుపోతారు, మైక్ సెట్లు ఎత్తుకుపోతారు. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసుకుంటూ ఉంటే అక్కడక్కడ సభలు సమావేశాలు పెట్టుకుంటూ ఉంటే ఏదో సౌండ్ ఎక్కువ వచ్చిందని అవి ఎత్తుకుపోయినారంట మైక్ సెట్లు. ఈ రోజున అధికారం పోయేపాటికి పదకొండు సీట్లు వచ్చేపాటికి మరోసారి ఓదార్పు యాత్ర అని చెప్పేసి ఒక డ్రామా అని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు మాట్లాడడం అయితే జరుగుతుంది. అసలు ఈ డ్రామా ఏంటి, ఇది నిజమా, ఓదార్పు యాత్ర నిజంగా చేస్తున్నారా? టీడీపీ వాళ్ళు అంటున్న మాటల్లో, why Janasena party వాళ్ళు అంటున్న మాటలు నిజవరకు ఎంత ఉందో చూద్దాం. మళ్ళీ ys jagan ఓదార్పు యాత్ర. వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆ పార్టీ అధినేత ys jagan కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రాజకీయ దాడుల్లో గాయపడిన వారిని, ఆహా ఇది పరిస్థితి. రాజకీయ దాడుల్లో గాయపడిన వారిని, వైసీపీ ఓటమి కారణంగా మృతి చెందిన వారిని పరామర్శించబోతున్నారట. చాలు, ఇది చాలు, టాపిక్ దొరికిపోయింది పోండి. అప్పుడంటే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినారు, ఆయన దెబ్బకి రోడ్ల మీద ఉన్న జనం చచ్చిపోయారు. నాకు అదే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినారు కదా, చచ్చిపోతే గిచ్చిపోతే ఎవరు చచ్చిపోవాలి? కానీ ఎవరు చచ్చిపోతారు? సామాన్య ప్రజానీకం ఎందుకు చచ్చిపోతారండి? రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోతే సామాన్య జనం ఎందుకు చచ్చిపోతారంట నేను. వాళ్ళు ఎందుకు చచ్చిపోవాలి అసలుకి నాకు అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారు, ఓడిపోతే సామాన్య జనం ఎందుకు చచ్చిపోవాలా? అసలు వాళ్ళ కుటుంబ సభ్యులకి చిన్న జ్వరం కూడా రాదు, కానీ వీళ్ళు మాత్రం ఎందుకు చచ్చిపోతారు నాకు ఈ రోజుకి అర్థం కాదు. ఇది మరి chandrababu నాయుడు గారి విషయంలో కూడా అప్లికేబుల్ అయిద్దేమో. నేనైతే ఆయన ఆయన జైలుకి వెళ్ళినప్పుడు ఎంతమంది చచ్చిపోయారనో ఇదేదో చేశారని నేనైతే అక్కడ ఏం లేదులే. కానీ సరే, ఒకవేళ chandrababu నాయుడు గారు జైల్లోకి వెళ్తాం వల్ల ఎవడైనా చచ్చిపోయాడంటే కానీ నిజంగా నేను అడుగుతాను, ఎందుకు చచ్చిపోవాలంటా నేను? మీరు మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీ తల్లుల కోసం, మీ తండ్రుల కోసం చచ్చిపోండి, అంతే తప్ప ఒక రాజకీయ నాయకుడి కోసం ఇంత వింత వింత మళ్ళీ దానికోసం ఓదార్పు యాత్రలు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజకీయ దాడుల్లో గాయపడిన వారిని, ఆయన వైసీపీ ఓటమి కారణంగా మృతి చెందిన వారిని పరామర్శించబోతున్నారట. ఈ ఏడాది డిసెంబర్ నుంచి ఆయన మళ్ళీ ఓదార్పు యాత్ర చేయబోతున్నారట. ఈ మేరకు పార్టీ వర్గాలు అయితే చెప్పాయట. దీనిపై అధికారిక ప్రకటన రావాలంట. సిద్ధం సభలను చేసినారు, అంతా మేమంతా సిద్ధం అన్నారు, మా నమ్మకం నువ్వే jagan అన్నారు. చివరాఖరికి ఏమైంది? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఆయన ఎన్ని వెపన్స్ను వాడకూడదు అన్ని వెపన్స్ను వాడేసినాడు ఆ ఎలక్షన్లో గెలవడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఆయన జనంలోకి వచ్చిన చాలా ప్రొటెక్షన్తో పోవాల. చివరాఖరికి ఆ ఇంటికి వేసుకున్నటువంటి గ్రిల్లును చూస్తే అర్థమవుతుంది అది ఏ స్థాయిలో భయపడి వేసుకున్నారు అనేది. అంటే ఆయన సెక్యూరిటీ థ్రెట్ ఎంత ఉందో దాన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. ఆయన రోడ్డు ఎక్కితే చాలు అటుపక్క చెట్లు ఇటుపక్క చెట్లు నరికేపిస్తారు. అలాంటిది పరదాలు, అటుపక్క పరదాలు ఇటుపక్క పరదాలు. ఆయన మంగళగిరిలో అంటే మన అమరావతి రాజధాని ప్రాంతంలో అడుగు పెట్టాలంటే కూడా అటుపక్క ఇటుపక్క తెల్లటి గుడ్డలు కట్టించేసేవాళ్ళు. ఆయన రోడ్డు మీదకి వస్తున్నారంటే కంచెలు అటుపక్క ఇటుపక్క ఏ అయితే ఇవి ఉంటాయో షాపులు ఉంటాయో వాటన్నిటిని కూడా మూసేయాలి. ఎందుకు ఇంత భయం? అవి అర్థం కానటువంటి పరిస్థితి. మళ్ళీ ఓదార్పు యాత్ర. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మీ తరపున ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు ఉపయోగించిన భాష కావచ్చు, అదేవిధంగా మీరు చేసినటువంటి మూడు రాజధానుల వ్యవహారం కావచ్చు, అదేవిధంగా మీరు పెంచినటువంటి నిత్యావసర సరుకుల దగ్గర నుంచి మొదలు పెడితే ఎలక్ట్రిక్ ఛార్జెస్ వరకు, వీటి కారణంగానే మీరు ఓడిపోయినారు. అది తప్పు, ఇంకొకటి లేదు. మిమ్మల్ని ఎవడో టార్గెట్ చేసి ఏదో చేయాలన్న దురద నాకు ఇంకో నాకు తెలిసి ఎవడికి ఉండదు. ఇంకొకటి ఏంటంటే మీరు చేసినటువంటి తప్పిదాలు అతిపెద్ద తప్పిదం. ప్రత్యర్థి పార్టీలు ప్రతిపక్ష పార్టీలు ఏవైతున్నాయో ఆనాడు pawan kalyan గారిని అడ్డగించడం, ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఆంధ్రాలో అడుగు పెట్టుకోవడం ఏంది, మీరు ఆపడం ఏంది? ఆ రోజున మీరు అర్ధరాత్రి కృష్ణా జిల్లా తెలంగాణ ఆంధ్ర బోర్డర్లు ఆపడం కారణంగానే ఈ రోజున ఆ పొత్తుకి అయితే పీఠం గట్టిగా పడింది. ప్రజల్లో ఒకటి కనిపించింది, ఒక డిక్టేటర్ అయితే నడుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పేసి. యాక్ట్ థర్టీ తెచ్చి pawan kalyan సభలో సమావేశాలు పెట్టుకున్న ఆ వారాహి వాహనం రోడ్డు ఎక్కుతూ ఆలస్యం అడ్డగోలుగా మాట్లాడిచ్చినారు. మీరు ఎన్ని యాత్రలు చేసినా నాకు తెలిసి సక్సెస్ అయ్యే ప్రసక్తే మ్యాక్సిమం కనిపించట్లా. ఒకటైతే చెప్పగలుగుతా, ఈ ఐదు సంవత్సరాల్లో జనసేన టీడీపీ కూటమి కనుక జనానికి సంబంధించి వ్యతిరేక కార్యక్రమాలు చేయకుండా జనం మనల్ని పొందే కార్యక్రమాలు చేస్తే మాత్రం ఇంకో పది సంవత్సరాల పాటు దిగే ప్రసక్తి అయితే కనిపించట్లా.